శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six nine four nine three four one two zero double.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే తొమ్మిది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు గతంలో చేసిన కృషి ఫలిస్తుంది మరియు మీ ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వృత్తిపరమైన రంగంలో మీకున్న సంబంధాలు ఈ రోజు మీకు మరింత ఉపయోగపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వారు భవిష్యత్తులో మీ ఆర్థికాభివృద్ధికి తోడ్పడవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఎవరినైనా గుడ్డిగా నమ్మకుండా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మీ యొక్క తెలివితేటలు మరియు సమయస్ఫూర్తి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయపడతాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. పెట్టుబడులు పెట్టే ముందు అన్ని కోణాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈరోజు మీకు ఊహించని ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చిన డబ్బును సరైన మార్గంలో వినియోగించడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి మరియు మీ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకుని ఖర్చు చేయండి. ఎవరికీ హామీలు ఇవ్వకండి మరియు ఈరోజు అప్పులు తీసుకోవడం లేదా ఇవ్వడం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. మీరు మీ ఆర్థిక విషయాల్లో ఒక క్రమశిక్షణను పాటించడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలను పొందవచ్చు. మోసపూరిత వ్యక్తుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు ఎటువంటి ఆకర్షణీయమైన పథకాలకు తొందరగా లొంగిపోవద్దు. మీ ఆర్థిక భద్రతను కాపాడుకోవడం మీ ప్రధాన బాధ్యత. ఆరోగ్యం విషయంలో ధనుస్సు రాశివారు ఈ రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఉంది. మీ శారీరక ఆరోగ్యంపైనే కాకుండా మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఈ రోజు మీరు కొంచెం నీరసంగా లేదా అలసిపోయినట్లుగా అనిపించవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం మరియు పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. మీ ఆహారంలో తాజా పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు ఉండేలా చూసుకోండి. బయటి ఆహారం మరియు వేపుడు పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. తగినంత నీరు త్రాగడం వల్ల మీ శరీరం నిర్జలీకరణం కాకుండా ఉంటుంది. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ వృత్తి జీవితంలో మరింత నిమగ్నమై ఉంటారు. మీరు మీ పనిని పూర్తి చేయడానికి ఎక్కువ శ్రద్ధ మరియు సమయం కేటాయించవలసి ఉంటుంది. కార్యాలయంలో మీ సహోద్యోగులతో మరియు ఉన్నతాధికారులతో మీ సంబంధాలు సాఫీగా సాగుతాయి. ఇది మీ పని వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచుతుంది మరియు మీ ఉత్పాదకతను పెంచుతుంది. మీరు కొన్ని కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి మరియు మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి సమయం. అయితే కార్యాలయంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు సమయానికి పనులను పూర్తి చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు లేదా ఊహించని అడ్డంకులు రావచ్చు. కాబట్టి మీరు ఓపికగా మరియు ప్రణాళికాబద్ధంగా పనిచేయడం చాలా ముఖ్యం. మీ సహోద్యోగుల సహాయం తీసుకోవడానికి వెనుకాడవద్దు. మీ అభిప్రాయాలను మరియు ఆలోచనలను ఉన్నతాధికారులతో స్పష్టంగా తెలియచేయండి. ఇది మీ వృత్తిపరమైన ఎదుగుదలకు సహాయపడుతుంది. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. ఎక్కువ సమయం పనికే కేటాయించడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం పడవచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోండి మరియు మీ కుటుంబానికి కూడా సమయం కేటాయించండి. ధనుస్సు రాశివారికి ఈరోజు వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీకు కొన్ని మంచి అవకాశాలు లభించవచ్చు. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని అంశాలను జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. మీ వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు సాఫీగా సాగుతాయి మరియు వారి సహకారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. ఇది మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. ధనుస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా మంచి రోజుగా ఉంటుంది. మీరు మీ చదువుపై బాగా దృష్టి పెట్టగలరు మరియు మీ ఏకాగ్రత పెరుగుతుంది. ఇది మీరు కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ రోజు మరింత శ్రద్ధగా చదవాలి. మీరు మీ ఉపాధ్యాయుల మరియు సీనియర్ విద్యార్థుల నుండి సహాయం మరియు మార్గదర్శకత్వం పొందవచ్చు. మీ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఇది మంచి సమయం. కొన్నిసార్లు మీరు చదువుపై ఆసక్తిని కోల్పోయే అవకాశం ఉంది లేదా మీకు నిరుత్సాహంగా అనిపించవచ్చు. అటువంటి సమయంలో మీరు చిన్న విరామాలు తీసుకోవడం మరియు మీకు ఇష్టమైన పనులు చేయడం మంచిది. ఇది మీ మనస్సును రిఫ్రెష్ చేస్తుంది మరియు మీరు మళ్లీ ఉత్సాహంగా చదవడానికి సహాయపడుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైన వస్తువులను భద్రంగా ఉంచుకోండి. రహదారి నియమాలను పాటించండి మరియు వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. ఏదైనా చిన్న సమస్య అనిపించినా వెంటనే వైద్యుడిని సంప్రదించండి. మీ ఆహారం మరియు జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు చేసుకోండి. అనవసరమైన వాదనలు మరియు గొడవలకు దూరంగా ఉండండి. మీ మాటలను అదుపులో ఉంచుకోండి మరియు ఎవరినీ బాధించే విధంగా మాట్లాడవద్దు. చట్టవిరుద్ధమైన పనులకు దూరంగా ఉండండి మరియు నియమాలను పాటించండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో సామరస్యపూర్వకమైన వాతావరణం ఉంటుంది మరియు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. మీరు మీ కుటుంబ సభ్యుల అవసరాలను అర్థం చేసుకుంటారు మరియు వారికి మీ మద్దతును అందిస్తారు. పిల్లలతో సమయం గడపడం మీకు ఆనందాన్నిస్తుంది మరియు వారి సమస్యలను పరిష్కరించడానికి మీరు సహాయం చేస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు మరియు వారి బాగోగులు చూసుకోవడం మీ బాధ్యత. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశముంది, కానీ మీరు మీ తెలివితేటలు మరియు ఓర్పుతో వాటిని సులభంగా పరిష్కరించగలరు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది మరియు మీరు ఒకరికొకరు ప్రేమ మరియు గౌరవం చూపుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్లడానికి లేదా ఒకరి ఇంట్లో కలుసుకోవడానికి ప్రణాళికలు వేసే అవకాశం ఉంది. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవించండి మరియు వారి నిర్ణయాలకు మద్దతివ్వండి. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ జీవిత భాగస్వామితో చాలా ప్రేమగా మరియు ఆప్యాయంగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య అవగాహన మరియు నమ్మకం పెరుగుతుంది. మీరు ఒకరికొకరు సమయం కేటాయించడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామి యొక్క భావాలను మరియు అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారికి మీ మద్దతును అందించండి. మీ మధ్య ఏదైనా అపార్థాలు ఉంటే వాటిని ఓపికగా మరియు ప్రేమగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి చర్చించవచ్చు మరియు మీ కలలను పంచుకోవచ్చు. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. ఒకరికొకరు బహుమతులు ఇవ్వడం లేదా కలిసి ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్లడం వల్ల మీ బంధంలో మరింత ఉత్సాహం వస్తుంది. మీ భాగస్వామి యొక్క విజయాలను మరియు సంతోషాలను పంచుకోండి మరియు వారి కష్ట సమయాల్లో వారికి అండగా నిలవండి. మీ మధ్య నిజాయితీ మరియు నమ్మకం ఉండటం చాలా ముఖ్యం. చిన్న చిన్న విషయాల్లో పట్టింపులకు పోకుండా ఉండటం వల్ల మీ బంధం మరింత సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.